Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు మేము హైదరాబాద్ టు తిరుపతి అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే మేము కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. సో మేము ఇంటి దగ్గర అయితే 7కి స్టార్ట్ అయ్యాము. సో 7:45కి అయితే కాచిగూడ రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ట్రైన్ వచ్చేసి 8 o'clockకి. సో ప్లాట్ఫామ్ మీదే ఉండేసరికి అక్కడికి వెళ్ళి అయితే కూర్చున్నాం.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఇప్పుడు మనం ఏ స్టేషన్కి వచ్చాం?
జాగ్రు ఫ్రెండ్స్, ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూర్చున్న తర్వాత 10 మినిట్స్కి. సో మనమైతే పక్కన ఉంటారు కదా ప్యాసింజర్స్, సో వాళ్ళనైతే పలకరిస్తాం కదా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది. నేనైతే పలకరిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే పక్కన ఉండే ప్యాసింజర్లని పలకరిస్తారా లేదా నాకైతే కామెంట్ చేయండి. సో వాళ్ళు కూడా తిరుపతి వెళ్తున్నారంట దర్శనానికి. సో మేము కూడా అక్కడికే కదా అని చెప్పి చెప్పాము. సో వాళ్ళైతే 21 మెంబర్స్ వచ్చారంట ఫ్రెండ్స్ మొత్తము. వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అంట. అత్తమ్మ వాళ్ళది, అమ్మ వాళ్ళది, అందరు కలిసి అయితే వచ్చారు వాళ్ళు. మొత్తం 21 మెంబర్స్. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో కూడా అందరూ చాలా బాగా కలిసి ఉంటారా అనిపించింది. అంటే మనం ప్రజెంట్ చూస్తున్నాం కదా అందరూ ఎలా ఉండేది ఏంటి అనేసి. సో వీళ్ళైతే చాలా బాగా ఉన్నారు. సో అందరం అయితే కలిసి బాగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత అయితే పిల్లలు నైట్ అయినా కూడా నిద్రపోకుండా వాళ్ళ పాప అయితే మనవరాలు అక్క వాళ్ళ మనవరాలు. సో అక్క పేరు వచ్చేసి భాగ్యలక్ష్మి. సో వాళ్ళ కూతురు. అక్కనైతే నేను సరిగ్గా యాడ్ చేయలేకపోయాను. ఆ పాప అయితే ఆడుకుంటూ ఉండింది ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే అందరం నిద్రపోయాము. మార్నింగ్ 5:30కి అయితే నా కొడుకు అయితే లేపేశాడు. లేగానే వెదర్ కూల్గా ఉంది. అప్పటికే ట్రైన్ అయితే రాయచోటి దగ్గరికి వచ్చేసింది. సో అలా క్లిప్స్ అయితే తీశాను ఫ్రెండ్స్, వెదర్ బాగుందనేసి.
7:30కి ట్రైన్ అయితే తిరుపతిలో ఆగింది ఫ్రెండ్స్. అన్నయ్య వాళ్ళు అయితే నెల్లూరు నుంచి కార్ తీసుకొని వచ్చి స్టేషన్ దగ్గర అయితే ఆగారు. మీరు తిరుపతి స్టేషన్ చూస్తారనేసి వీడియో అయితే కంటిన్యూ చేశాను. కారు దగ్గరికి వెళ్ళేసి ఎక్కేసాం ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయ్యేసి నేను, మా వారు, అమ్మ, జాగృత్, నా అల్లుడు అయితే కలిసి శ్రీవారి మెట్లు అయితే ఎక్కడానికి అయితే రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. అన్నయ్య, లేఖన, కోడలైతే కొండపైకి అయితే కారులో వెళ్తున్నారు. చిన్నపిల్లలు కదా, నడవడం కష్టం అని మేమైతే నడుస్తున్నాం ఫ్రెండ్స్. ఈసారి ఎప్పుడైనా చూడాలి. సో కొబ్బరికాయ అయితే ఫస్ట్ కొట్టుకోవాలి ఫ్రెండ్స్ ముందు, మనం నడవడానికి ముందు. సో ఆ తర్వాత అయితే మనము నడవడం అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అంటే శ్రీవారి మెట్లు అయితే ఎక్కడానికి మొత్తం వచ్చేసి 3550 మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం వచ్చేసి 7 కిలోమీటర్స్ ఉంటుంది మనకి డిస్టెన్సు. సో మేము ఎలా ఎక్కాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి ఎలా జరుగుతుందంటే కొంతమంది మొక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఎలా అంటే మెట్లు మొత్తము ఉన్నాయి కదా 3550 మెట్లు. సో అవన్నీ కొంతమంది ఏమో పసుపు కుంకుమ పూస్తూ ఎక్కుతారు మొక్కున్న వాళ్ళు. కొంతమంది అయితే మటుకు ఈ కర్పూరం ఉంటుంది కదా, సో కర్పూరం బిళ్ళలు అయితే మెట్టు మెట్టుకి వెలిగించుకుంటూ వెళ్తారు మొక్కుబడి తీర్చుకోవడానికి. చాలా పవిత్రంగా ఉంటుంది ఫ్రెండ్స్ తిరుమలలో మెట్లు ఎక్కడానికి. సో మీరు కూడా ఈ వీడియో చూస్తారనేసి మొత్తం క్లిప్స్ అయితే నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. అక్కడ మనకి మధ్యలో ఏమేం దేవుళ్ళు ఉన్నారు, ఏమేం అవతారాలు ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు తప్పకుండా అయితే చూడండి. నేనైతే కొబ్బరికాయ కొట్టుకొని నడవడం అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాను కదా కొంతమంది కర్పూరం బిళ్ళలు అయితే వెలిగిస్తారనేది. సో ఈ తమ్ముడైతే కర్పూరం బిళ్ళలు వెలిగిస్తాను అనుకున్నాడంట. సో అందుకనేసి మెట్టు మెట్టుకైతే కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ వెళ్తున్నాడు. సో వీళ్ళంతా ఫ్రెండ్స్ వచ్చారంట. సో ఒక అక్క ఒక క్లిప్ తీయండి అనేసి అడిగితే సో సరే అనేసి ఒక ఫోటో అయితే తీసి పెట్టాను వాళ్ళు అడిగేసరికి. సో అలాగా చాలామంది ఫ్రెండ్స్ చాలా ముక్కుని ఇట్లా కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ అయితే శ్రీవారి మెట్లు అయితే ఎక్కుతూ ఉంటారు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కంటిన్యూగా అయితే చూడండి, స్కిప్ చేయొద్దు. మధ్యలో మీరు స్కిప్ చేస్తే చాలా మిస్ అవుతూ ఉంటారు. ఖచ్చితంగా అయితే చూడండి.
या इकडे या, मंदिरचे वगैरे मस्त आहेत.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా అయితే నమస్కారం చేసుకొని మనమైతే నడక మార్గంలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగా నమస్కారం చేయడం వల్ల చాలా మంచిదంట. సో అందరూ అయితే అలా నమస్కారం చేస్తున్నారు అనేసి పిల్లలు కూడా చేశారు, నేను చేశాను. సో అక్కడ మనకి గోపూజ అనేసి పెట్టారు ఫ్రెండ్స్. అక్కడైతే అన్ని రకాల ఆవులు అయితే ఉన్నాయి. సో అక్కడైతే మనకి వీడియో తీయడానికైతే అనుమతించలేదు. సో అందుకనేసి నేనైతే వీడియో తీయలేకపోయాను. ఆ తర్వాత మనకి రాజగోపురం అయితే ఎంటర్ అవుతుంది ఫ్రెండ్స్, ఫస్ట్ గోపురము. సో ఇది కూడా మీరు చూస్తారనేసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సో అందుకనేసి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ అట్లా చెప్పొచ్చు. వెంకటేశాయ అన్న అంటే నారాయణాయ అన్న, నారాయణ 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 అనుకుంటే వెళ్ళిపోతున్నారు.
జాగ్రత్త, అక్కడికి వెళ్ళు.
క్లోరినేటెడ్ వాటర్ తాగు, అవి తాగు. బాటిల్ కొనుక్కున్నాం మనం.
ఇక్కడైతే మనకి నడక మార్గంలో వచ్చే వాళ్ళకైతే అక్కడ మనకి చెకింగ్ చేస్తారు ఫ్రెండ్స్, ఏమన్నా తీసుకొని వస్తారనేసి. సో అక్కడైతే మనకి చెక్ చేయడానికైతే అందరు చూస్తున్నారు. చూసారు కదా, నడకదారి భక్తుల తనిఖీ కేంద్రము. సో అలా అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి మనకి కూర్మ అవతారం ఫ్రెండ్స్. ఇది మీరు చదువుతారనేసి నేనైతే మీకు వీడియోలో పెడుతున్నాను. సో ఆ తర్వాత 250వ మెట్టు దగ్గర అయితే మనకి కనిపించింది కదా మైసూర్ గోపురం ఫ్రెండ్స్. మనకి 250వ మెట్టు దగ్గర అయితే ఉన్నది మైసూర్ గోపురం అన్నమాట. సో అక్కడైతే పాతగా ఉన్నాయి. సో ఇటు సైడ్ అయితే కొత్తగా అయితే బోర్డులు పెట్టారు ఫ్రెండ్స్. సో దాన్నే కొత్త గోపురం అని కూడా అంటారు. ఇప్పుడు వచ్చేసి మైసూర్ గోపురం లాగా పెట్టారు. అక్కడ మనకి చూస్తున్నారు కదా వరాహ అవతారం అంట. సో ఇది శ్రీ మహావిష్ణువుదంట ఫ్రెండ్స్. సో అలాగైతే నేను కొన్ని క్లిప్స్ అయితే అవతారాలు పెట్టాను. ఇక్కడ శ్రీ నరసింహ అవతారం అంట.
సో మనకైతే ఇవన్నీ కూడా నడక మార్గంలో అయితే చాలా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ ఏ దేవుళ్ళు ఏ అవతారాల్లో ఉన్నారు ఏంటి అనేసి. సో అందుకే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మీరు చూస్తారనేసి నేనైతే క్లిప్స్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల చాలామంది అయితే తెలుసుకుంటారు నడక మార్గంలో వచ్చే భక్తులు ఎన్ని మెట్లు ఎక్కుతారు, ఏంటి అక్కడ ఏ అవతారాలు ఉన్నాయి, ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు ఏంటి అనేసి అయితే అందరూ తెలుసుకుంటారనేసి ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను.
ఉందా అయోధ్య?
మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది భక్తులు అయితే నడవరు కదా.
ఆయన ఇటు చూస్తే
సో అందుకనేసి నేనైతే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనేసి. తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటే మంచిదే ఫ్రెండ్స్. సో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
జాగ్రత్త
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి దీన్ని గాలి గోపురం అంటారు ఫ్రెండ్స్. సో మనము ఇక్కడికి వచ్చేసరికి మనం 2000 స్టెప్స్ అయితే ఎక్కినట్టు ఫ్రెండ్స్ మనం గాలి గోపురం వచ్చామంటే. సో మనకి మధ్య మధ్యలో అయితే ముసలి వాళ్ళు ఇట్లా ఎక్కే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఓల్డ్ మెన్స్ ఇట్లా కాళ్ళు నొప్పులు అనేసి. సో వాళ్ళ కోసం అయితే మధ్య మధ్యలో ఈ వైద్యశాలలు అయితే పెట్టుంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే గాలిగోపురం దగ్గర కూడా వైద్యశాల పెట్టారు మధ్య మధ్యలో అనేసి, ఎందుకంటే చాలామంది నీరసం వచ్చేసి పడిపోతూ అలా ఉంటారు కదా.
జాగ్రత్త. ఎలా ఉందా? బాగుందా?
సో అందుకనేసి అయితే పెడుతూ ఉంటారు. సెక్యూరిటీ పరంగా కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి కోదండ రామస్వామి దేవాలయం ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం ఉంటుంది. సో ఈ రెండు ఆపోజిట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్ మనకి గాలిగోపురం ఎక్కగానే. సో ఇక్కడ మనకి తినడానికి పైకి రాగానే ఇక్కడైతే స్టాల్స్ అయితే పెట్టుంటారు తినడానికి. మనము ఏదైనా తినేసి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి శ్రీ రామావతారంలో అయితే దేవుని దర్శనం ఇస్తాడు. సో దాని గురించి కూడా మీరు చదువుకుంటారనేసి నేను శ్రీ రామావతారం అంటే ఏమి ఏంటి అనేసి నేను ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. చూసారు కదా, ఇది మహావిష్ణువు యొక్క ఏడో అవతారం అంట. సో అలాగైతే మనం నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. మధ్యలో అయితే ఈ పిల్లర్స్కి గోవిందనామాలు అయితే రాసుంటారు, ఎందుకంటే భక్తులు వచ్చిన వాళ్ళు అవి చదువుకుంటూ కొంచెం ఎనర్జీగా ఉంటారనేసి అయితే నేను అనుకుంటున్నాను. అలా నామాలు చదువుకుంటూ అక్కడ వచ్చేసి నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే ప్రతి దానికి అక్కడ మనకి గోవిందనామాలు అయితే వినిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ స్పీకర్ పెట్టేసి. సో అందుకనేసి నేనైతే ప్రతిదీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది నేను, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్ వస్తుంది కదా దేవుని నామాలు ఇట్లాగా ఉంటే స్పీకర్లో. సో అందుకనేసి నేను ప్రతిదీ వాయిస్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి ఏం అవతారం ఉందంటే శ్రీ బలరామ అవతారం అంట. సో ఇది కూడా మహావిష్ణువు యొక్క 8వ అవతారం అంట ఫ్రెండ్స్. సో అందుకనేసి నేను మీరు కూడా చూస్తారనేసి అయితే ప్రతిదీ వీడియో అయితే క్లిప్ చేస్తున్నాను. మధ్య మధ్యలో మనకి ఈ అవతారాలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది శ్రీ బాలరామ అవతారం అంట.
మా వారు ఉండేసి అవన్నీ తీసుకో అందరు చూస్తారు అనేసి చెప్పాడు. సో అందుకనేసి అయితే నేను ఇక్కడైతే మంకీ ఏ దగ్గర అయితే మమ్మీ సెల్ఫీ తీసుకునింది. సో చూస్తున్నారు కదా, ఇలా స్టెప్స్ అయితే అందరూ చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఎక్కుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే దారికి నాకు మనకి ఇలాగ ఇవి కనిపిస్తూ ఉంటాయి. మన సైడ్ అయితే ఎక్కువ ఉండవు, అడవుల్లో కదా ఫ్రెండ్స్, అవి అయితే ఎక్కువగా కనిపిస్తుంటాయి మనకి నార్మల్ కోతుల కంటే కూడా ఈ టైప్ ఆఫ్. మమ్మీ అయితే ఏదో ఇద్దామనేసి అయితే అక్కడ ఆగింది, అది ఎక్కడ ఖర్చుద్దా అనేసి నాకైతే భయం వేసింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వచ్చేసి దేవుడు చూస్తున్నారు కదా, కృష్ణుడిది. సో అక్కడైతే మేము కూడా ఒక సెల్ఫీ అయితే దిగాము. ఆ తర్వాత మనకి శ్రీ కల్కి అవతారము, ఇది మహావిష్ణువు యొక్క దశావతారం అంట. సో చూస్తున్నారు కదా, సో మీరు కూడా చూస్తారనేసి. ఇది వచ్చిందంటే మనకి ఆంజనేయుల స్వామి స్టాచ్యూ ఉంటుంది కదా పెద్దది తిరుమలలో, మనం మార్గంలో కనిపిస్తుంది దిగేటప్పుడు కొండ. సో అక్కడికైతే వచ్చినట్టు శ్రీ కల్కి అవతారంలో. సో అక్కడైతే రాగానే మనకి పీస్ఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే చూస్తున్నారు కదా అటు ఇటు పార్కు, అక్కడ మనకి చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్ పైన అయితే మనకి. సో చూస్తున్నారు కదా మీరు ఆంజనేయ స్వామి విగ్రహం అనేది. సో చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ విగ్రహం చూడగానే. సాక్షాత్తు ఆంజనేయ స్వామి మన కళ్ళ ముందు ప్రత్యక్షమైనట్టయితే కనిపించింది నాకు. మీరు కూడా చూస్తారనేసి అయితే నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఓం నమో వెంకటేశాయ అనేసి మనం ఏడు కొండలు ఎక్కుతాం కదా, ఆ రూట్ మ్యాప్ అయితే ఉండింది. సో అది కూడా నేను ఆంజనేయ స్వామి బ్యాక్ సైడ్ ఉంటే క్లిప్ చేశాను. ఇక్కడ మనము స్టెప్ నెంబర్ 2760లో ఉన్న దొరసాని మండపం అంట. సో ఇది కూడా అప్పట్లో ఉండే బాగా, కానీ ఇప్పుడు కొంచెం అలా అయిపోయి ఉన్నాయి. సో నేను చెప్పాను కదా, దారి పొడుగున అయితే పిల్లర్స్కి అయితే గోవిందనామాలు అయితే పెట్టున్నారు. కొంతమంది చూసారు కదా, అక్కడ మనకి జింకలు అయితే కనిపిస్తున్నాయి అక్కడక్కడ. అప్పుడైతే నేను చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువ ఉండేవి. సో ఇప్పుడు మనము స్టెప్ నెంబర్ 2830కి వచ్చాం, కొత్త మండపం అంట. సో ఇక్కడ మనకి ఒక సబ్స్క్రైబర్ అయితే కనిపించింది. సో అక్క నీ వీడియోస్ చాలా బాగుంటాయి, తను కూడా అంట ఇన్స్టాగ్రామ్ ఉందంట ఫ్రెండ్స్. సో తను కూడా తన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నాతో చెప్పి మీతో కూడా షేర్ చేసింది, కొత్తపల్లి అనేసి. సో వీళ్ళు వచ్చేసి తనకి ట్రైన్లో పరిచయం అయ్యారంట తనకి భోగిలో. సో అలాగైతే వాళ్ళు తమ్ముళ్ళు అయితే అందరం కలిసి ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతూ ఉంటారంట. సో ఇక్కడ వచ్చేసి మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది. లోపలైతే మనకి వీడియో అనేది అలో లేదు ఫ్రెండ్స్. సో అందుకనేసి నేను బయట నుండే అయితే వీడియో తీశాను. మనకి వెళ్ళే మార్గంలో అయితే చాలా దేవుళ్ళు అయితే కనిపిస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ దశావతారాలు, ఇప్పుడు మనకి లక్ష్మీ నరసింహస్వామి. సో ఆ విధంగా అయితే మనకి వ్యూ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము నడిచిన తర్వాత కింద మన రోడ్డు మీద నడుస్తాం కదా, అక్కడ ఉండే లోయ ఫ్రెండ్స్ అది. ఆ లోయలో చూస్తున్నారు కదా మంకీస్ అయితే ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్. సో మేమైతే సెల్ఫీలు ఇక్కడైతే బాగుంటుంది వ్యూ అనేది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఈసారి నడవడానికి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ వచ్చేసి మేము ఏం అబ్జర్వ్ చేస్తున్నామంటే దేవుడు పడుకొని ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఆ క్లిప్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఇక్కడైతే జూమ్ చేసి. సో అక్కడైతే దేవుడు పడుకొని ఉన్నట్టుగా ఇక్కడ ఫేస్. సో మీరు కూడా అబ్జర్వ్ చేయండి.
అదే కదా ఇది ఫేస్.
ఇక్కడ వచ్చేసి మనకి మోకాళ్ళ పర్వతం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మనము మోకాళ్ళ మీద అయితే నడిస్తే చాలా మంచిది అంటారు. 3, 5, 11 అలాగా. సో ఇక్కడైతే రోడ్డు మార్గంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వీళ్ళ తమ్ముళ్ళు అయితే కూర్చొని ఉండిపోయారు. నేనైతే స్టార్ట్ అయ్యాను ఫ్రెండ్స్. నా కొడుకు చూస్తున్నారు కదా, ఫాస్ట్గా అయితే మోకాళ్ళ మీద అయితే మొత్తం నడిచేశాడు. ఆ తర్వాత అయితే నేను కూడా అక్కడ పసుపు కుంకుమ వేసి నేను కూడా అయితే మోకాళ్ళ మీద అయితే నడవడానికి ట్రై చేశాను. మోకాళ్ళ మీద నడిచే వాళ్ళు 3, 5, 9, 11 అలా మన ఇష్టం ఫ్రెండ్స్, ఎన్నైనా ఎక్కచ్చు. మా మమ్మీ ఉండేసి 9 స్టెప్స్ ఎక్కు చాలు, మళ్ళీ ఎక్కువ ఎక్కలేవు అనేసింది. సో అందుకనేసి నేనైతే 9 అయితే ఎక్కేసి స్టాప్ చేశాను ఫ్రెండ్స్.
9 ఎక్కువ చాలు చాలు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడికైతే మనము 3500 అయితే ఎక్కేసాము. సో లాస్ట్లో అయితే మా హస్బెండ్ అయితే ముందే వెళ్ళేసి వీడియో అయితే తీశాడు ఫ్రెండ్స్. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఆ దేవుడే మమ్మల్ని నడిపించినట్టు అనిపించింది. దారిలో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి, చాలా హ్యాపీగా అనిపించింది. మొత్తానికైతే సక్సెస్ఫుల్గా 3550 మెట్లు అయితే ఫినిష్ చేసాం ఫ్రెండ్స్, ఆ భగవంతుని ఆశీస్సులతో. సో ఆ తర్వాత అయితే మేము రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యాం ఫ్రెండ్స్. ఫ్రెష్ అయ్యి పిల్లలకైతే గుండు చేయించడానికి అయితే తీసుకొని వెళ్ళాము. సో ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంటిన్యూ అవుతుంది. తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారనేసి చెప్పాను కదా. మంకీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఇక్కడైతే మనకి ఈ మండపం వచ్చేసి ఏ ఇయర్లో కట్టారంటే చూసారు కదా ఫ్రెండ్స్, 1999లో కట్టారంట.